ఒక మహిళ తన భర్త వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకోవడాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది.
3 నెలల నుంచి ఇగో ఇట్లా మెయింటైన్ లెటర్లు రాసిచ్చిర్రు ఇద్దరు పిఎస్లోనే, చైతన్యపురి పిఎస్లా ఇద్దరు కాంప్రమైజ్ లెటర్ రాసిచ్చిర్రు. అయినా కులుకుతున్నారు. అంటే పిఎస్ అంటే ఇలా తమాషా అయిపోయింది. పోలీసు వాళ్ళు ఎవరు చేయలే, ఏం చేయలేరు. లెటర్లు రాసిస్తాం, అలా మొఖాలకి కొడతాం, మేము తిరుగుతాం, సంసారాన్ని ఖరాబ్ చేస్తాం.
ఆ మహిళతో ఉన్నది రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు మీరు. అసలు మీ దృష్టికి ఏ విధంగా వచ్చింది?
ఒకరోజు ఏదేమైనా సరే అని చెప్పి విండోలోంచి చూసాం. మా బావగారు, నేను, మా తోటి యారాలు చూసాం. ఇట్లా ఇట్లా చేస్తున్నావు ఏంది అంటే అది నా ఇష్టం. ఒకరోజు చాటింగ్ కూడా బయట పడ్డది.
ఇక పూర్తిగా ఆమె దగ్గర ఉంటున్నాడు.
రీసెంట్గా Father's Day, happy Father's Day daddy, నీకోసం చాలా గ్రీటింగ్స్ చేసి ఒక్క కాల్ చేయి డాడీ, ఒక్కసారి మాట్లాడవా అన్నది సార్. అదానికి అట్లీస్ట్ రిప్లై అన్నా, నాన్న మేము నేనున్నా మీకు అన్నాడు సార్. అస్సలు అట్లీస్ట్ రిప్లై అన్నా, నాన్న మేము నేనున్నా మీకు అన్నాడు సార్. అస్సలు.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ఒక మహిళ తన భర్త వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకోవడాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. ఒక సంవత్సర కాలంగా తన కుటుంబాన్ని అసలు పూర్తిగా విస్మరించి వేరే మహిళతో ఉన్నాడని ఆరోపణలు చేస్తుంది. ముఖ్యంగా పోలీసుల సాయంతో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నప్పటికీ కూడా సదరు భర్త పూర్తిగా బుకాయించే పరిస్థితి కనిపిస్తుంది. తన పిల్లల్ని పూర్తిగా అసలు పట్టించుకోకుండా గాలికి వదిలేశాడు. ఏమాత్రం కుటుంబ బాధ్యత లేకుండా పూర్తిగా గాలికి తిరుగుతూ వేరే మహిళతో ఉంటున్న విషయాన్ని కూడా ఆమె ప్రస్తావిస్తుంది. నాకు ఏ విధంగా అయినా న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తుంది. సో వారు ఏమంటున్నారు, వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఏం పేరు మీ పేరు?
అనసూయ. నా భర్త కిరణ్ కుమార్.
ఇప్పుడు మీ భర్త కిరణ్ కుమార్ వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని చెప్పి ఒక సంవత్సరం క్రితమే మీకు తెలుసు.
అవును సార్.
ఇప్పుడు అతను ఏం చెప్తున్నాడు? మీరు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఒక దగ్గర, పోలీసులు కూడా చూశారు, ఆ సమాచారం మొత్తం వారికి ఇచ్చారు మీరు. ఈ సంవత్సర కాలంగా అసలు ఏం జరిగింది?
Sir, last year same June 2023లో జరిగింది. అప్పుడు పట్టుబడ్డ అప్పుడు కూడా అక్రమ సంబంధం బయటికి వచ్చింది. నేను అందరి ముందు, పెద్దవాళ్ళ ముందు పెట్టాను. ఫస్ట్ అందరిని పిలిపించాను, మాట్లాడిపించాను. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరూ మీట్ చేశారు. అందరూ ఎంత మంచి చెప్పారంటే, మంచిగా ఉండు, ఆడపిల్లలు మనం పెళ్ళికి ముందు చేసాంరా, ఇప్పుడు చెయ్యొద్దు అట్లా, పిల్లల్ని కూడా చూసుకోవాలిరా, భార్యను చూసుకోవాలి, మనం మంచిగా ఉంటే వాళ్ళు ఎందుకు ఇదవుతారు, వాళ్ళని సఫర్ అవుతారు అని చెప్పారు. చెప్పినా కూడా వినిపించుకోలేదు.
ఎట్లా అంటే ఇక ఆమె ఏం చేసిందో ఏమో, చాలా మారిపోయిండు.
అంటే మీకు ఈ విషయం ఒక సంవత్సరం క్రితమే తెలుసు. ఇప్పుడు ఏంటంటే ఆ మహిళతో ఉన్నది రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు మీరు. ఇప్పుడు సంవత్సరం క్రితమే మీకు తెలుసు కదా, అసలు మీ దృష్టికి ఏ విధంగా వచ్చింది ఇది? ఎప్పటి నుంచి, అంతకు ముందు నుంచి కూడా ఉండొచ్చు, మీకు తెలిసేసరికి కొంత లేట్ అయ్యి కూడా కావచ్చేమో.
అవును.
మీకు ఎట్లా తెలిసింది, ఎట్లా అనుమానం వచ్చింది?
4 ఇయర్స్ బ్యాకే చాటింగ్ నడిచింది మా ఆయనకి ఆమెకి మధ్యన. ఆమె రెంట్కి వచ్చింది మా ఇంటికి, అది కూడా ఆయననే తీసుకొచ్చి పెట్టిండంట.
4 years back?
4 years back. అది తర్వాత తెలిసింది. 4 ఇయర్స్ బ్యాక్ రెంట్కి వచ్చింది. హస్బెండ్ లేడు. హస్బెండ్ లేడా అత్తమ్మ ఎందుకు మళ్ళీ అట్లాంటి వాళ్ళు అని అంటే, దుబాయ్లో ఉంటాడంట. మా అత్తమ్మ మా ఆయన సపోర్ట్తోని ఆమె వచ్చింది. వచ్చి ఎవరెవరో వచ్చిర్రు. హస్బెండ్ లేడంటది, జెంట్స్ వస్తున్నారు బైక్లల్లా కార్లల్లా. ఈవెన్ ఒకసారి పోలీస్ వాళ్ళు కూడా తీసుకెళ్లారు. అంటే ఆమె టైం కాని టైంలో బయటికి వెళ్తారు.
పోలీసులు వాళ్ళు ఏం చేశారు?
తీసుకెళ్లారు, జీప్ వచ్చి ఇంటికి
ఆమెను తీసుకెళ్లారా?
తీసుకెళ్ళారు.
ఇప్పుడు మీరు ఓనర్స్ కదా, మీరు ఎంక్వైరీ చేయలేదా?
మేము అడిగాము, సార్ ఏంటి సార్ ఇట్లా అని అంటే, లే ఆమెతో పని ఉంది మాకు అని అన్నారు. ఆమెను తీసుకెళ్ళాలి అని అన్నారు. సరే ఆమె వచ్చినాక మాట్లాడదామని ఆమెను అడిగితే, ఏంలే ఏంలే ఊరికేనే వచ్చిర్రు అని అన్నది. వచ్చింది మళ్ళా పోయి అక్కడ మాట్లాడి స్టేషన్లో ఏం చేసుకుందో ఆమె అన్ని తప్పుడు పనులే చేస్తుంది. ఏంటంటే ఇట్లనే మగవాళ్ళని పెట్టుకొని వాళ్ళని ఎమోషనల్గా మెంటల్గా ఫిజికల్గా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకోవడము, వాళ్ళని వెలగొట్టడం అవసరాలు తీరిపోయాక, ఇట్లాంటి పనులు చేస్తుంటుంది ఆమె. ఇక చూసాం మేము, ఏంది ఇట్లా వస్తున్నారు అని అంటే మా బ్రదర్ అంటది. ఒకరోజు ఏదేమైనా సరే అని చెప్పి విండోలోంచి చూసాం, మా బావగారు నేను మా తోటి యారాలు చూసాం. ఇట్లా ఇట్లా చేస్తున్నావు ఏంది అంటే, అది నా ఇష్టం, మీరెవరు, మీకు రెంట్ పే చేస్తున్నామా లేదా? ట్రిపుల్ బెడ్రూమ్ తీసుకుంది ఆమెకి ఆమె ఇద్దరు పిల్లలకి మాత్రమే. మాది త్రిబుల్ బెడ్రూమ్, ఇద్దరు పిల్లలు. త్రిబుల్ బెడ్రూమ్ తీసుకున్నప్పుడే మాకు డౌట్ వచ్చింది, అసలు అంత ఇల్లు ఆమెకు అవసరమా, ఆమెకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, జాబ్ పోతుందా పోదు, హస్బెండ్ పంపిస్తుండు అన్నట్టుగా తెలిసింది. ఎంత పంపించినా కూడా అంత డబ్బు
వాళ్ళ హస్బెండ్ దుబాయ్లో ఉంటారా?
దుబాయ్లో ఉంటాడని వచ్చింది. వాళ్ళ హస్బెండ్ డబ్బులు పంపిస్తుండేమో సరేలే అనుకున్నాం. ఇట్లా చూస్తే అంత గలీజ్గా కనిపించింది. మేము వద్దని చెప్పినాం, వెకేట్ చేసేసాయి, ఇది కాలనీ, ఇట్లాంటివి సొసైటీలో ఇక్కడ నడవవు, ఇక్కడ సంసారాలు ఉండే ఏరియా, నువ్వు వేరే చోట చూసుకో అంటే చెయ్య. అప్పుడే ఆమె దబాయించింది, చెయ్య మీ మీద రిటర్న్ కేసు పెడతా ఓనర్స్ మీద, ఇట్లా కాల్ చేయమంటారు అంటే, అరే మా ఇష్టము, నువ్వు మంచిదాని, నువ్వు ఇట్లా చేస్తున్నావు, వేరే వాళ్ళు ఖరాబ్ అవుతారు.
అప్పుడు మీరు మీ హస్బెండ్కి చెప్పుంటారు కదా, ఏమే వ్యవహారం ఇది, ఇట్లా చాలా మంది వచ్చిపోతున్నారు, పోలీసులు కూడా ఒకసారి తీసుకెళ్లారు, ఇది చెప్పినప్పుడు అప్పుడు మీ హస్బెండ్ ఏమన్నారు?
అదంతా మీకు అట్లా కనిపిస్తుంది, ఆమె మంచిదే అంటాడు. లేదు మేము చూసాము అని అంటే ఏ లే అంటాడు. అయినా మేము గొడవడ్డాం, ఆయనను పట్టించుకోలే.
ఆయన చూడలేడు కదా, ఆయనకు తెలియదు, మేము చూసినాం మాకు తెలుసు అని చెప్పి మేము ముగ్గురం గొడవ పడ్డాము. కాల్ చేపించేసినాం, టైం ఇచ్చినాం ఆమెకి.
ఖాళీ చేపించేశారా?
కాల్ చేపించారు.
ఖాళీ చేపించే సమయంలో మీ హస్బెండ్ ఏమన్నా అడ్డుకోవటం కానీ ఏ ఉండని అట్లా చెప్పడం కానీ జరిగిందా?
మంచిదే అంటాడు, ఉండనిలా అంటాడు, లేలే నీకు తెలియదు అని చెప్పినాం. మళ్ళా అప్పుడే చాటింగ్ కూడా ఉండే, ఒక రోజు చాటింగ్ కూడా బయట పడ్డది.
ఎవరిది?
ఆమెకి మా ఆయనకి మధ్యన వాట్సాప్ చాటింగ్.
ఖాళీ చేపించిన తర్వాత చూసారా చాటింగ్? ముందా ఉన్నప్పుడేనా?
ఉన్నప్పుడే చాటింగ్. ఒక రోజు ఇట్లనే ఫోన్ చూస్తుంటే మెసేజ్ వచ్చింది, రష్మిత అని ఉంది. ఆమె రష్మిత అంటది, సుష్మిత అంటది, రోజా అంటది, రకరకాల పేరు, ఇల్లుకొక పేరు. రష్మిత అని వచ్చింది. ఆ మెసేజ్ ఓపెన్ చేస్తే మటన్ తెస్తావా చికెన్ తెస్తావా ఏది వండాలి అంటది. ఇదేంది ఈమె మా ఆయన మటన్ చికెన్ అడుగుతుంది, ఎట్లా పెట్టింది అని చెప్పి నేను మా ఆయనని అడిగిన. ఏంది ఈమె ఇట్లా పెట్టింది, నిజంగానే నీకు చెప్పిందా, నువ్వు తెస్తా అన్నావా అని అడిగాను. అని అంటే ఏలే పొరపాటున పెట్టుంటది అని అంటాడు. ఇదంతా ఇది కాదు అని చెప్పి వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ వదినకి చూపించిన. ఈవెన్ మా అన్నయ్యకి కూడా చెప్పిన, ఎందుకంటే నాకు ఫాదర్ లేడు, ఇద్దరు అన్నయ్యలు అమ్మ, వాళ్ళు కష్టపడి సంపాదించి 7 లక్షలు 10 తులాల బంగారం ఒప్పుకొని అన్ని ముట్ట చెప్పిర్రు 10 సంవత్సరాల కింద. జాబ్ లే, నార్మల్ జాబే, ప్రైవేటే. సరేలే పోనీ ఇల్లు ఉంది, నేను చదువుకున్నా, వీళ్ళిద్దరు కష్టపడి ఏదో చేసుకుంటారు, ఉండడానికైతే ఇల్లు ఉంది అని చెప్పి అంత ఒప్పుకున్నారు అసలు. సరేలే అని చెప్పి ఇచ్చి చేసిర్రు. ఈయననేమో ఇక ఆ చాటింగ్ చూసి అందరు పిలిపి మా అన్నకు కూడా చెప్పిన, ఏదున్నా నాకు ప్రాబ్లం ఉంటే, మరీ సివియర్ ప్రాబ్లం సార్ ఇది, ఈమె భర్త లేడు ట్రాప్ చేస్తుందేమో అని నాకు భయమై చెప్పిన. చెప్తే వాళ్ళ అన్న వాళ్ళ వదిన మా అన్న వచ్చిండు, లే అడిగిర్రు ఆయనని, ఏంటి అసలు ఇష్యూ ఏంది కిరణ్ ఇది నిజమేంది అర్థం. ఏ లేలే అది క్యాజువల్గా పెట్టింది ఆమె అంతే, అందులో ఏం లేదు, మేము మంచిగా అది మంచినే ఉంటా అది ఇది అన్నాడు. సరేలే మంచినే ఉంటా అంటుండు కదా, మంచిగా ఉండురి అని చెప్పి వెళ్ళిపోయిండు మా అన్నయ్య కూడా మా బావ కూడా. ఇక సరేలే మంచిగా ఉండు కిరణ్, అట్లా చేయొద్దు, ఆమె ముందే భర్త లేడు, అసలు ఆడోళ్ళని నమ్మొద్దు అన్నారు. సరేలే అని ఇక తర్వాత ఈ ఇష్యూ తెలిసినాక ఇక ఆమె మంచిది కాదని మేము గొడవపడి కాల్ చేపించినాం. మా హస్బెండ్తో కూడా చాటింగ్ చేసింది, ఇది ఎవరెవరో వస్తున్నారు, పోలీస్ జీప్ ఎక్కించుకెళ్ళింది అని చెప్పి కాల్ చేపించేసి కాల్ చేపించాము.
ఓకే తర్వాత ఏమైంది? మీ
ఇక ఎక్కడ పోయిర్రో ఎట్లా కాంటాక్ట్ పెట్టుకున్నారో అది 1 ఇయర్ బ్యాక్ ఏప్రిల్ 10కి మా ఆయన బర్త్డే, మాతో ఉండకుండా అడిగారు పిల్లలు, డాడీ బర్త్డే కదా సెలబ్రేషన్ చేసుకుందాం అని అంటే, లేలే నాన్న నాకు ఆఫీస్లో పార్టీ ఉంది అని అంటే, సరేలే ఆఫీస్లో కొలీగ్స్ ఏమన్నా సెలబ్రేషన్ చేసుకుంటే సరేలే బేటా అంటే ఒక కేక్ తెచ్చి ఇచ్చిండు, ఆడ పడేసిండు పోయిండు. అది కూడా ఇక పిల్లలు కట్ చేసుకొని తిన్నాం చేసాం. తర్వాత ఈ ఫోటోలు చూస్తే చాలా ఘోరంగా అసలు ఎట్లా అంటే వాళ్ళే ఒక ఫ్యామిలీ లాగా.
అక్కడ ఆ ఫ్యామిలీతో కేక్ కట్ చేసుకుని వాళ్ళు ఎంజాయ్ చేశారు.
ఎంజాయ్ చేశారు. ఇక నేను తట్టుకోలేకపోయినా సరే, ఇప్పుడు చెప్తుంటే కూడా నాకు వణుకొస్తుంది. నేను అసలు ఏ భార్య తట్టుకోదు. ఇక నాకేం చేయాలో అర్థం కాలే. ఆమె ముందే ఇల్లు కాల్ చేపియడమే, ఆమె మేము ముప్ప తిప్పల పడ్డాం మేము.
ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళి అక్కడ బర్త్డే పార్టీ చేసుకున్నారని మీకు ఎప్పుడు తెలిసింది?
మేలో తెలిసింది సార్.
ఎట్లా తెలిసింది?
ఫోటోలు, అంటే ఫోటోలు చూసాము, ఆమెను కూడా చూసాము.
ఫోటోలు, ఫోన్లో ఫోటోలు చెక్ చేశారు.
ఇక ఆమెను కూడా ఫోటోలు చూసిన తర్వాత ఇది నిజమా అబద్ధమా అని కూడా చూసాము. నిజమే అని తేలింది.
తేలింది. ఓకే.
సరే అని పెద్ద మనుషులను పిలిపించినాము, అడిగినాము, అందులేం లేదు, సరేలే మంచిగుంటాను అది ఇది అని చెప్పిండు. మళ్ళా ఫుల్లుగా తాగడము, నేను అట్లనే చేస్తా, నన్ను బ్లాక్మెయిల్ చేయడము, వాళ్ళ అమ్మని బ్లాక్మెయిల్ చేయడం, 12 గంటలకి మా అన్న కొట్టిండు అని అబద్ధాలు, ఫేక్ అన్నమాట, ఫేక్ డ్రామా స్టార్ట్ చేసిండు. ఇక ఇంటికి తెల్లారగట్కి రావడం, నేను ఇట్లనే వస్తా, ఎవరేం చేస్తారు నన్ను, కేసు పెడతావా పెట్టు, ఇట్లనే చేస్తా అంటాడు. అందరి ముందు ఒప్పుకున్నాడు, మళ్ళీ ఇట్లనే చేస్తాడు, రాడు ఇంటికి, నేను రానంటాడు. ఇంకొక రోజు
ఓకే, అంటే మంచిగా ఉంటానని చెప్పి మళ్ళీ ఇట్లాగే రెగ్యులర్గా ఇదే కథ.
ఒకరోజు అడిగిన, ఎందుకు కిరణ్ అసలు పెద్ద మనుషుల ముందు ఒప్పుకున్నావు, ఇప్పుడేమో ఇట్లా చేస్తున్నావు, నువ్వు ఇంత టార్చర్ చేస్తున్నావు, అసలు ఏంది, నేను ఏంది ఏం చేయాలి, నువ్వేంది నిజ స్వరూపం ఏదా చెప్పు, మళ్ళా నీకు ఒకవేళ అట్లా కావాలనిపిస్తే చెప్పు, నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టకు, నువ్వు ఇంటికి రాకుంటుంటే నాకు టెన్షన్ అవుతుంది, ఏడికి పోయినావో మళ్ళీ ఏడికి పోయినావో అని టెన్షన్ అవుతుంది నాకు, తాగి పడిపోతే ఏమన్నా అయితే ఎట్లా కిరణ్, ఇంతగానం తాగుతున్నావు, బయటనే ఉంటా అంటున్నావు, చచ్చిపోతా అంటున్నావు, అట్లా అన్న కిరణ్ అది ఇది అంటే, లేలే నాకు ఆమెతో ఉంటా, ఇక్కడ వస్తా, ఇంటికి వస్తా అంటాడు. నాకు నేను ఒప్పుకోలేదు, నాకు ఆమె కావాలి, ఇంటికి వస్తా అంటే నేను అన్న, అదేంది కిరణ్, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మనం ఇట్లా చేస్తే రేపు వాళ్ళు ఏం నేర్చుకుంటారు అంటే, ఏ వాళ్ళకి ఎట్లానైనా చెప్పొచ్చు, నా సుఖం కావాలా నీకు, నా సంతోషం కావాలా నీకు, నీ గురించి కావాలా, నీ ఫ్యూచర్ కావాలా, నీ పిల్లల ఫ్యూచర్ కావాలా, పిల్లల ఫ్యూచర్ కావాలా అంటాడు.
అప్పుడేంటి ఏమన్నారు మీరు?
అంటే ఏంది కిరణ్ ఇది కరెక్ట్ కాదు కిరణ్, మనం చూసి ఒకరు మంచిగా నేర్చుకోవాలి కానీ ఇట్లాంటివి తప్పు కిరణ్, నేను ఒప్పుకోను, నేను యాక్సెప్ట్ చేయ, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నేను ఇట్లాంటివి చూస్తేనే నేను తిట్టేదాన్ని, అట్లాంటిది నాకు ఆడపిల్లల్ని ఇచ్చిండు దేవుడు, నేను ఇట్లాంటి సపోర్ట్ చేస్తే మంచిగా ఉండదు, చెడ్డ పేరు వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఇది సంవత్సరం క్రితం జరిగింది. ఇది నీకు సంవత్సరం నుంచి ఇంటికి వస్తున్నాడా రోజు రెగ్యులర్?
రావట్లేడు సార్, ఇంటికి రాడు, బంద్.
పూర్తిగా రావడం బంద్ అయిపోయింది,
అసలు ఎట్లా అంటే ఒక రకంగా టార్చర్ మాకు.
ఇక పూర్తిగా ఆమె దగ్గరే ఉంటున్నాడు.
మళ్ళీ పిల్లలు కూడా బర్త్డేకి ఫోన్ చేసిర్రు, ఇప్పుడు 2024లో కూడా ఫోన్ చేసిర్రు ఏప్రిల్కి ఆయన బర్త్డే ఉన్నప్పుడు, ఫాదర్స్ డే రీసెంట్గా ఫాదర్స్ డే వాయిస్ రికార్డు కూడా ఉంది సార్.
మొన్న. అవును.
చెప్పింది పెద్దామె, హ్యాపీ ఫాదర్స్ డే డాడీ, నీకోసం చాలా గ్రీటింగ్స్ చేస్తా, ఒక్క కాల్ చేయి డాడీ, ఒక్కసారి మాట్లాడవా అన్నది సార్. అదానికి అట్లీస్ట్ రిప్లై అన్నా, నాన్న మేము నేనున్నా మీకు అన్నాడు సార్. అస్సలు అన్నాడు. నాకు అదే బాధ అనిపిస్తుంది, సంవత్సరం నుంచి ఓపిక పట్టినా అంటే ఎక్కడో ఉండుంటారులే కోపం అంటే ఆమె మీద మోజు ఉందేమో, అది పోతుంది ఎప్పుడోకప్పుడు వస్తాడులే అన్నట్టు వెయిట్ చేసా. రీసెంట్గా రెడ్ హ్యాండెడ్గా Vanasthalipuramలో ఆమె పిల్లల్ని ఆమెని బండి మీద చూసాము. భరించలేకపోయినా సార్ అసలు. ఏంటంటే నా పిల్లలు ఉండాల్సింది, వీళ్ళకి 1 ఇయర్ నుంచి ద్రోహం చేసి
అట్లా వాళ్ళ ఫ్యామిలీ పిల్లలతో అట్లా వెళ్ళటం చూసారా మీరు?
చూసాను, ద్రోహం చేసిండు అని చెప్పి ఆమెను పట్టుకుందాం అన్నవరకు ఆమె ఎస్కేప్ దబదబ పోయి గేటు లాక్ చేసేసుకుంది. ఈయన దొరికింది. ఇంకా అదే ఏరియాలో పక్క గల్లీలో, ఒక గల్లీలో ఆమెను దింపి ఇంకో గల్లీలో ఆయన దొరికిండు. ఇట్లా చాలా బాధ వేసింది సార్ అసలు. నేను 1 ఇయర్ నుంచి ఎట్లా ధైర్యం చేసుకున్నా అంటే, వస్తాడు, ఆమె దగ్గర లేనట్టున్నాడు, సరేలే దూరంగా కోపం పోతుంది ఎప్పుడోకప్పుడు అనుకున్నాను. కానీ వాళ్ళ పిల్లలతోని కూడా ఆయన అంత ఇదిలో ఉన్నాడు, ఆయన పిల్లలు గారు అన్న అసలు ఎందుకు అట్లా చేస్తున్నాడు ఆయన, అంత పిచ్చి ఎందుకు అయిపోయిండు? ఒక ఆడామె, ఆమె ఒక తల్లి, పిల్లలకి తల్లి, ఒక తల్లికి బిడ్డ, నా పిల్లలకి ఇంత ద్రోహమా? కనీసము నా పిల్లల్ని చూడనీకి కూడా రానియట్లేదు ఆమె. ఎంత బ్లాక్మెయిల్, ఎంత పిచ్చోన్ని అంటే ఎంతసేపు ఆమె మాయనే ఆయనకి, ఆమెనే మైండ్లో తిరుగుతుంది. 1 మంత్ కూడా ఇంట్లో ఉన్నప్పుడు కూడా, మేలో స్టార్ట్ అయింది, జూన్ వరకు ఉన్నాడు. ఉన్నప్పుడు కూడా ఆమెనే అసలు అందరితోనూ ఓకే అన్నాడు. ఇట్లా అసలు ఎట్లా అంటే షివరింగ్ వస్తుంది ఆయనకి, చెమటలు వస్తున్నాయి. ఫ్యాన్ వేస్తుంటే కూడా ఆయనకు చెమటలు కారుతున్నాయి బాగా. ఆమె డీప్గా, ఆమె పిచ్చిగా మందు చేసిందో, ఏం చెప్పిందో, ఏం మాయ చేసిందో సార్, ఎంత అన్యాయం చేసింది నాకైతే ఆమె. చాలా అన్యాయం చేసింది సార్. 1 ఇయర్ నుంచి నా పిల్లలకి దూరం చేసింది. ఇప్పటికీ కూడా ఆయన పిల్లల్ని అడగట్లేడు, పిల్లల్ని అడగట్లేడు, పిల్లలకి వాయిస్ రిప్లై ఇయ్యడు. పిల్లలు మెసేజ్ పెడితే కూడా దానికి అట్లీస్ట్ రిప్లై కూడా ఇచ్చే స్టేజ్లో లేకుండా అయిపోయిండు ఆమె మాయలో.
ఇప్పుడు అసలు పూర్తిగా లేడు, అసలు రావట్లేదు.
రావట్లేడు.
ఇంకొకటి, ఆమె భర్త దుబాయ్లో ఉన్నాడు అని చెప్పేసి అన్నారు కదా, అతనికి కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేశారు? అతనికి విషయం మొత్తం చెప్పారేమన్నా?
చేసాం సార్. ఎందుకంటే 1 ఇయర్ నుంచి మాకు అర్థం కావట్లేదు ఇది ఏంది అసలు, ఆయన ఆమెతోనే ఉన్నాడు, ఆమె లెటర్ రాసి ఇచ్చింది, అసలు ఈయన ఏంది, ఈయన బాధ ఏంది, ఎవ్వరు చెప్పట్లేరు మాకు అని చెప్పి ఇక అదే పనిలో ఉన్నారు 1 మంత్ నుంచి అన్నయ్య.
దొరికింది అతని నెంబరు?
దొరికింది సార్, మాట్లాడాము. అయితే 1 ఇయర్ నుంచి ఆయనను కూడా పిల్లల నుంచి దూరం పెట్టిందంట. పిల్లలు కాంటాక్ట్లో ఉంటారంట ఆయనకి, డబ్బులు పంపిస్తాడు. ఇక ఆయన మాయ మాటలు చెప్పిందంట ఆమె కూడా, నేనే ఉంటున్నా, ఎవరు లేరు, మంచిగానే ఉన్నాము, డబ్బులు పంపి, ఎప్పుడు డబ్బులు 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 అని.
ఇప్పుడు మీ హస్బెండ్కి తెలుసు కదా, ఆ అమ్మాయి హస్బెండ్ అక్కడ దుబాయ్లో ఉంటాడు.
ఇవన్నీ తెలుసు కదా?
తెలుసు. నేను కూడా చెప్పాము ఆయనకి, ఆమెకి భర్త ఉన్నాడు, ఎప్పుడో ఒకప్పుడు పిల్లల కోసం వస్తాడు, నిన్ను కొడతారు ఎందుకు, నీకు నీ పిల్లలు అవుతారు, పిల్లలకి నువ్వు కావాలి, వాళ్ళు నీ గారు, ఎప్పటికైనా వాళ్ళ డాడీ వచ్చిండు అనుకో డాడీ అనే అంటారు. ఆమెకి ఇట్లాంటి వాళ్ళు ఆస్తిని చూసి పైసని చూసే పట్టుకుంటారు. దానికి వన్స్ మన ఇల్లుని చూసే చేసింది, వన్స్ మన ఇల్లు దానికి ప్రాపర్టీ కొంచెమన్నా డబ్బులు చేతిలోకి వస్తే నేను తన్ను ఎలా కొట్టేస్తుంది, ఇంకో పార్టీని పట్టుకుంటుంది కిరణ్ అంటే కూడా ఆయన అసలు ఏది వినిపించుకోవట్లేడు సార్. ఎంతసేపు ఇట్లా ఆమె ఇట్లనే ఇట్లనే ఆలోచిస్తుండు, ఏదో దీనంగా కోల్పోయినట్టు ఇంట్లో ఉన్నప్పుడు జూన్లో లాస్ట్ ఇయర్.
ఓకే ఓకే ఓకే. మీ హస్బెండ్ నెంబరు నాకు ఇంతకుముందు ఇచ్చారు కదా మీరు?
అవును సార్.
ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మాట్లాడ.
ఏం పేరు మీ హస్బెండ్ పేరు?
కిరణ్ కుమార్.
కిరణ్. ఫోన్ రింగ్ అవుతుంది, లిఫ్ట్ చేస్తున్నారు?
ఎప్పుడో ఒకసారి పెడతాడు.
మీరు ఎప్పుడైనా ఫోన్ చేసి మాట్లాడుతున్నారా?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వ
నా నెంబర్ అసలు ఏపడు, స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎప్పుడో ఒకసారి రింగ్ అవుతుంది, కానీ మళ్ళీ నేను చేస్తే ఒకసారి రింగ్ అవుతుంది, సెకండ్ టైం స్విచ్ ఆఫ్ అని చూపిస్తుంది. అంటే స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. ఇక మళ్ళీ ఈమె ఏడ చేస్తుందో, మళ్ళీ పిల్లలతో ఏడ మాట్లాడిపిస్తుందో, మళ్ళీ పిల్లలు అని చెప్పి నన్నేడ తీసుకుంటారో అని చెప్పి నన్నేడ ఇంటికి రమ్మంటారో, ఆమె మొత్తం ఏం చెప్పిందో సార్.
మళ్ళీ ఒకసారి కాల్ చేస్తున్నా ఉండండి, రింగ్ అవుతుంది. ఈసారి అయినా లిఫ్ట్ చేస్తారా లేదు చూద్దాం. ఇప్పుడు కేసు బుక్ అయింది కదా,
అవును సార్, వాళ్ళు లాస్ట్ ఇయరే బుక్ అయింది.
పోలీసులు ఏమంటున్నారమ్మా?
పోలీసులు ఇంకా కోర్టులోనే చూసుకోవాలంటున్నారు సార్, జడ్జి దగ్గరే న్యాయం చూసుకోవాలంటున్నారు.
కోర్టులోనా?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
అదేమో ప్రొలాంగ్ అవుతుంది,
ఓకే
సమాధానం ఇవ్వడం లేదు.
అదేమో ప్రొలాంగ్
దయచేసి.
ఓకే.
అవుతుంది,
మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తారేమో చూద్దాం, మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేద్దాం.
అది ప్రొలాంగ్ కోర్టులోనే చూసుకోవాలంటున్నారు. ఎందుకంటే ఆయన వినట్లేడంట. వాళ్ళు కూడా అన్నారు ఇట్లా ఇట్లా అని అంటే, ఎందుకు ఇట్లా పోయినావు, ఎందుకు ఇట్లా ఉన్నావు అంటే, నేను పోను ఇంటికి, ఆమె కేసు పెడుతుంది, పోను నేను అంటాడు.
ఓకే. ఇప్పుడు ఏంటమ్మా డిమాండ్ ఏంటి? మీ భర్త మీకు కావాలంటున్నారా లేకపోతే ఏం చెప్తారు?
సార్ కావాలని అంటాను సార్, ఎందుకంటే ఇద్దరు అమ్మాయిలు, రేపు మా పిల్ల పెద్దగా అవుతుంది, తండ్రి అవసరం ఆమెకి, తండ్రి సెక్యూరిటీ అవసరం. అందుకనే నా భర్త నాకు కావాలి సార్, పిల్లలకి తండ్రి కావాలి, హెల్ప్ కావాలి. ఆయన ఫైనాన్షియల్గా కావచ్చు, మెంటల్గా, ఫిజికల్గా పిల్లలకి తండ్రి కంపల్సరీ కావాలి, నాకు భర్త కావాలి.
అంటే మీరు గత కొన్ని సంవత్సరాలుగా చెప్తున్నారు, 4 years బ్యాకే మీకు తెలుసు, ఒక సంవత్సరం నుంచి అయితే ఇంకా ఓవర్ అయిపోయి ఇంటికి కూడా రావట్లేదు, ఎంత చెప్పినా వినట్లేదు, ఇక ఆమె మైకంలోనే ఉన్నాడని చెప్పేసి మీరు అంటున్నారు.
ఏంటి మరి ఆమె ఇంకా ఎన్ని రోజులకి రాకపోతే ఏంటి పరిస్థితి మరి?
అదే సార్, ఈ మధ్యనే మళ్ళీ ఆమెతోనే దొరికిండు. సో మేము అనుకోలేదు యాక్చువల్గా ఆమెతో లేడు అని అంటున్నారు, కానీ కొంచెం 50-50 ఉండే. ఉన్నాడా ఆమె ఏమన్నా పైసల కోసం బ్లాక్మెయిల్ చేస్తుందా ఈయనని భయపెట్టిస్తుందా అనుకున్నా. భయపెట్టియడం కాదు, పిచ్చోన్ చేసింది. ఆయన మొన్న రెడ్ హ్యాండెడ్గా దొరికితే కూడా అసలు కూర్చుంటుండే ఇట్లా.
ఓకే.
ఆయన అట్లా ఉండడు సార్. ఒకప్పుడు ఎంత బాగుండే ఆయన మనిషి కావచ్చు, దిల్దార్నా ఉంటాడు, అసలు ఐరన్ లేని షర్ట్ అయ్యాడు, మంచిగా ఉంటాడు, మంచి రెస్పెక్ట్ ఉండే, మంచిగా ఉండే.
అవును, మీ ఫ్యామిలీ ఫోటోలు కూడా చూసాం కదా, చాలా.
చాలా బాగుండే సార్. ఇప్పుడు ఏందో అసలు షేవింగ్ లేకుండా అసలు షర్ట్ లేనిది బట్టలు చెప్పులు ఒక పిచ్చోని చేసింది సార్ ఆమెనైతే.
అవునవును.
పిచ్చోని ఆయనను చూస్తే నాకే బాధ వేస్తుంది అసలు, ఇంత పిచ్చోని చేసింది మొత్తం. ఆమె మాయలో ఎట్లా అయిపోయింది ఆయన ఇంత ఘోరంగా. కనీసం పిల్లలనన్నా గుర్తు పెట్టుకోవాలి కదా, ఎంత పిచ్చి అయినా కూడా కనీసం పిల్లలు కూడా గుర్తు లేకుండా అయినాడు. కొంచెం మారి.
ఇప్పుడు మీరు రెంట్‌కు ఉన్నప్పుడు కూడా చాలా మంది వచ్చిపోతుండేవాళ్ళు. ఆ పోలీసులు కూడా ఒకసారి తీసుకెళ్లారు. ఈ విషయం అంతా మీ హస్బెండ్‌కి కూడా తెలుసు కదా! ఆమె పద్ధతి మంచిగా లేదని చెప్పి చెప్పారు కదా! అయినా దాన్ని కొట్టిపడేశారా ఆయన?
కొట్టి పడేసిండు సార్ ఆయన. ఆయన ఏంటంటే ఇక ఆమె అట్లనే, కానీ ఇక ఫ్రెండ్ లాగా అనుకున్నాడా, ఆమె ఫైనాన్షియల్గా ఏమన్నా హెల్ప్ చేస్తుంది అనుకున్నాడా, ఇక ఆమె 2-3 సార్లు డబ్బులు ఇచ్చిందంట.
ఓకే.
అంటే ఎంతో ఒక 2000 1000 రూపాయలు ఎంతెంతో అది ఈయన కూడా వేసినట్టుగా ఉన్నది నా దగ్గర.
హ్మ్.
ఎందుకంటే ఈయన కూడా జాబ్ చేసిండు పై ఎలక్ట్రానిక్స్లో.
ఓకే.
మా మామయ్య ఆర్బీఐ ఎంప్లాయీ, పెన్షన్ వస్తుంది 30,000.
ఓకే.
మా అత్తయ్య డబ్బులు కూడా మా ఆయననే వాడుకునేవాడు. అంత డబ్బున్నా ఆమె దగ్గర ఎట్లా తీసుకుంటో తెలీదు.
హుహు.
ఆమె ఎందుకు మరోసారి ఏమన్నా అవసరం ఉంటే కూడా ఇచ్చిందా, అట్లా పిచ్చోని చేసింది. వండి పెట్టడం అట్లాంటివి చేసి అంతగా మాయ మాటలు చెప్పుకుంటూ ఆయనని రికార్డింగ్లు కూడా ఉన్నాయి.
ఓకే.
అట్లా
సో, తప్పకుండా అమ్మా. మనం టీవీ కూడా మీకు అండగా ఉంటది. సో, డెఫినిట్‌గా ఈ కేసుకు సంబంధించి మేము కూడా కొంచెం
మళ్ళీ సార్ ఏంటంటే ఒకరోజు మా పెద్ద పాప బర్త్డే ఇది ఫిబ్రవరి 5th 2024లో ఉండే. ఆ రోజు మధ్యాహ్నము రాత్రి మధ్యరాత్రి 1 గంటకి పెట్రోల్ బాటిల్ తీసుకొని వచ్చిండు.
హ్మ్.
డోర్లు కొడుతున్నాడు, ర్యాష్గా వస్తుంది సౌండ్.
హ్మ్.
ఈ కిటికీలు ఓపెన్ అయిపోయినాయి, మేము లైట్గా పెట్టినాం ఆ రోజు, ఓపెన్ అయిపోయినాయి. గుద్దిండు ఒకటే స్టెప్కి మొత్తం ఓపెన్ అయిపోయింది. బాటిల్ చూపిస్తుండు, గలీజ్ మాటలు.
హ్మ్.
ఎట్లా అంటే ఇక లంజదానా ఎల్లగొట్టడానికి నన్ను.
ఎందుకు పెట్రోల్ బాటిల్ తీసుకొని ఎందుకొచ్చాడు?
ఇది పోతలేదు, ఉండొద్దని నార్మల్గా చెప్తే పోతలేదు, కేసు వద్దు, డైవర్స్ నోటీస్ ఇచ్చి పంపించిండు.
ఈ ఇంట్లో ఉండొద్దనా?
ఇంకా నాకే రివర్స్ బయటికి పోయి
హుహు.
పోతలేదు. అది పంపించినాక కూడా ఇది నేను దానికి కౌంటర్ వేసిన, నాదేం తప్పు ఉంది, నాకెందుకు డైవర్స్ అడుగుతున్నాడు ఆయన, తప్పు చేసింది ఆయన కదా అని చెప్పి మేము ఇక ఒక అడ్వకేట్ని పెట్టుకొని అయితే ఆ రోజు 1 గంట రాత్రి పెట్రోల్ బాటిల్ తీసుకొచ్చిండు సార్.
ఓకే.
చాలా భయమైంది. ఫస్ట్ టైం అయినా ఫేస్ చేసిన మా పొజిషన్లో.
ఓకే.
ఫిబ్రవరి 5, 2024 పెద్ద పాప బర్త్డే. ఫుల్గా తాగున్నాడు, బాటిల్ చూపిస్తుండు, పిల్లలు వణుకుతున్నారు. భయపడి కాల్ చేస్తా చంపేస్తా అంటే ఒక మూలన నతికిరు పిల్లలు. నేను అన్న కిరణ్ అట్లా మాట్లాడ కిరణ్ ప్లీజ్ నీకు దండం చేస్తా, పిల్లలు భయపడుతున్నారు, ఎవరు లేరు ఆ టైంలో. నేను, మా అమ్మ, మా పిల్లలు. మా అమ్మ నాతోనే ఉంటుంది, మా అత్తయ్య కూడా ఉంటుంది. అప్పుడు ఆమె బిడ్డ ఇంట్లో ఉంది. ఇక వద్దు కిరణ్ నీకు దండం పెడతా, నీకు కాలు మొక్కుతా అంటుంటే అట్లా అన్న కిరణ్ వాళ్ళు భయపడుతుర్రు ఏమన్నా అవుతారు అని అంటే కూడా అందరినీ చంపేస్తా, వెళ్తావా మర్యాద బయటికి వెళ్ళు, లేదంటే కాల్చి బూడిద చేస్తా అని అన్నాడు.
Okay.
సో అట్లాంటి పనులు కూడా చేసిండు సార్. ఆమె మాటలు బట్టి ఆమె రష్మిత, సుష్మిత, రోజా అంటది.
Yeah yeah.
ఆమె నుంచి కూడా మాకు థ్రెటన్ ఉంది. నా పిల్లలకేం జరిగినా నాకేం జరిగినా ఆమెదే బాధ్యత. ఎందుకంటే నా భర్త అట్లా రాడు, చెయ్యడు. ఆమె ప్రోత్సాహంతోనే ఆమె ఎట్లయితే స్కెచ్ చేసిందో అట్లా చేస్తుండు.
Okay okay
ఆమె నుంచి మాకు ప్రాణహాని ఉంది. ఏది జరిగినా ఆమెనే బాధ్యురాలు సార్. నాకు నా పిల్లలకి ఏమి జరిగినా ఆమెనే బాధ్యురాలు.
okay okay అమ్మా, మీకు న్యాయం జరగాలని మనం టీవీ కూడా కోరుకుంటుంది. ఈ కేసులో మనం టీవీ మీకు ఎప్పటికీ అండగా ఉంటుంది. సో మేము కూడా కేసుకు సంబంధించి ఎట్లా ముందు పోవాలనేది కూడా ఆ స్థానిక పిఎస్లో మేము మాట్లాడే ప్రయత్నం చేస్తాం.